హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. ఈ మధ్య 3-4 డేస్ వీడియోస్ పెట్టలేదండి. అప్పుడు అందరు ఫోన్స్ చేసి ఎందుకు మేడం పెట్టడం లేదు మీరు వీడియోస్ అంటుండ్రు. నాకే కొద్దిగా హెల్త్ బాగా లేకుండా ఉండిందండి, 4 డేస్ అయింది. ఇప్పుడు కూడా కొద్దిగా నీరసంగా ఉంది. కాకపోతే అందరూ వ్యూవర్స్ అంతా ఎందుకు మేడం పెట్టట్లేదు పెట్టట్లేదు అని ఒకటే కాల్స్ అండి. అందుకే నేను మీకు ఈరోజు వడియాలు చేసి చూపిద్దాం అనుకున్నానండి. చాలా మందికి వడియాలు చేసే తెలియదండి, కొలతలు ఎట్లా వేసుకోవాలో ఎట్లా అని. మనము బయట కొనుక్కొచ్చుకుంటామండి స్టోర్స్లలో, అవి బాగుండవండి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. నేను కొద్దిగానే చూపిస్తానండి, మీరు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు కూడా నీట్గా చేసుకోవచ్చు. నేనేం చేసినానంటే అండి, ఈ గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నా. మీరు తెలియని వాళ్ళు ఒక గ్లాస్ చేసి చూడండి. ఈ 4 గ్లాస్ రైస్ నేను నిన్న పొద్దున్న నానబెట్టినానండి. ఒక రోజంతా నానిన తర్వాత పొద్దున్నే మళ్ళీ నీట్గా కడిగేసి ఇదిగండి ఇలా పెట్టుకున్నా. దీన్ని మనము మిక్సీకి వేసుకోవాలండి, దోశ పిండి లెక్క మిక్సీకి వేసుకోవాలా. మీకు కొలతలు కూడా చెప్తానండి.
ఏంటివి అవి?
బియ్యము, స్టోర్ బియ్యము కొలతలన్నీ మీకు కరెక్ట్గా చూపిస్తానండి. ఫస్ట్ మనము గ్యాస్ ఆన్ చేసుకొని ఫస్ట్ ఎసురు కాగబెట్టుకుందామండి. ఈ ఎసురు కాగే లోపల నేను ఈ బియ్యం మిక్సీకి వేసేసుకుంటా. దీనికి వచ్చేసి ఒక్క గ్లాసుకు నేను 4 గ్లాసులు నీళ్ళు వేస్తున్నానండి. దీంట్లో మీరు ఒక్క గ్లాస్కి 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నేను ఇప్పుడు ఏం చేసినా, నేను 4 గ్లాసులు నానబెట్టినా కాబట్టి 16 గ్లాసులు నేను నీళ్ళు వేస్తానండి. 16 గ్లాసులు నీళ్ళు వేసేస్తా. 4, 12, 13, 14, 15, 16. 16 గ్లాసులు వేసుకున్నానండి. ఈ 16 గ్లాసుల్లోనే నేను 1, 2 తీస్తానండి, మీకు కొలత కోసం చూపిస్తున్నా. ఈ 2 గ్లాసులు ఏం చేద్దాం, మనము బియ్యం మిక్సీ పడతాం కదండి, దానికి వేసుకుందాము. ఒక్క గ్లాసుకు 4 గ్లాసులు అండి కొలత, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఇప్పుడు నేను దీంట్లో వేసుకున్నా కదండి, దీంట్లో ఇప్పుడు 14 గ్లాసులు ఉన్నాయండి. 2 గ్లాసులు నేను నీళ్ళు తీసుకున్నా. ఈ బియ్యం మిక్సీ పట్టేకి నేను ఇయ్యే వాటర్ యాడ్ చేస్తా. ఇప్పుడు నేను మిక్సీ చేసి చూపిస్తానండి మీకు. ఇది మిక్సీ చేసే లోపల మనము దీంట్లో వచ్చేసి ఉప్పు వేసుకోవాలండి. నీళ్ళు బాగా ఉడుకుతాయి కదా, ఒక కల్లుప్పు అండి, చిన్న స్పూన్ కాదండి, 2, 3 వేసినానండి కొద్దిగా. అప్పుడే మనకు వాటర్ కరిగిన తర్వాత సాల్ట్ తెలిసిపోతుందండి. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వామ్ వేస్తానండి. వామ్ మంచిదండి అరుగుదలకి. ఇవి బాగా పొంగాలండి. పొంగేంత వరకు నేను మిక్సీ పడతానండి. రైస్ మిక్సీ పట్టేసుకుందాం మనము. బాగా కడిగి పెట్టుకున్నానండి నేను 2-3 టైమ్స్ రైస్. ఇది మనం దోశ ప్యాటర్న్ ఎట్లా చేస్తాం చూడండి, సేమ్ దోశ పిండి వచ్చినట్టు రావాలండి. ఇది చూడండి, ఇలా వేసుకొని మనము ఇప్పుడు నేను తీసిన వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ నేను దీంట్లోకి చేసేసుకుంటా. చూడండి ఇలా వచ్చేసింది దోశ పిండి. ఇంకా కొద్దిగా మిక్సీ చేస్తాను దీన్ని, బాగా మెత్తగా ఉండాలండి. మీకు చూపించేకని చూపిస్తున్నా. చూడండి దోశ కట్టేసి వచ్చింది కదండి. ఇప్పుడు నేను దీన్ని దీంట్లోకి వేసేసుకుంటాను అండి. అలాగే ఈ మిగిలింది కూడా నేను పట్టేస్తానండి.
ఇప్పుడు మొత్తం ఎంత వేసినట్లు నువ్వు?
కేజీ పావు.
కేజీ పావా?
4 గ్లాసులు అంటే 3 గ్లాసులు అంటే కేజీ అవుతుంది. ఒక గ్లాస్ వేసిన కేజీ పావు. కొద్ది కొద్దిగా చేసుకుంటేనే బాగా.
అంటే ఒక గ్లాసుకు 4 నీళ్ళు.
ఒక గ్లాసుకు 4 నీళ్ళు.
అన్నంకైతే ఒక గ్లాసుకు 2 గ్లాసులు. సరే సరే.
ఏమన్నా ఉండదు నేర్చుకుంటావా?
నువ్వు లేనప్పుడు నేనుగా చేసుకునేది. ఆ?
ఒక గ్లాసుకు 2.
మరి
దీనికి వచ్చేసి 1కి 4 కరెక్ట్ కొలతలతో వస్తాయి. ఎవరికి రాని వాళ్ళు కూడా నీట్గా చేసుకోవచ్చు.
రైట్.
వాటర్ దీంట్లోకి వేసుకొని మిగిలిన వాటర్ అండి 1.5 గ్లాస్ దీనికి పట్టినాయి. హాఫ్ గ్లాస్ వాటర్ దీంట్లో వేసేసుకొని ఇవి కూడా నేను ఈ పిండిలోకి వేసేస్తున్నానండి. ఈ పిండి మనకి ఇప్పుడు కరెక్ట్గా చూడండి ఇట్లా వాటర్ వాటర్గా కావాలండి. మనం అది బాగా నీళ్ళు పొంగిన తర్వాత దాంట్లోకి వేసేయచ్చు. నీళ్ళు పొంగిన తర్వాత మీకు చూపిస్తానండి. నిన్న 1 కేజీ చేసినానండి నేను. ఇవే 1 కేజీ. 1 కేజీకి ఇంట్లో అయితే అండి. ఇంకా ఈరోజు కూడా ఆరాలండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి పర్ఫెక్ట్గా. నిన్న నేను ఈ వడియాలు చేస్తేనే వేరే అక్క ఫోన్ చేసిందండి, ఏమమ్మా ఫోన్ లేదు ఏం లేదంటే వీడియోలు లేవంటే బాగాలేదు అక్క, అందుకని రెస్ట్ తీసుకున్నా 1 కేజీ వడియాలు చేసినానని చెప్పినానండి. బాగా లేకుండా బాగా చేసినావు కదా పాప, 1 కేజీ వడియాలు యూట్యూబ్లో పెట్టకూడదా, మాకు తెలియదు కొలతలు ఎలా చేయాలో, మాకు చూపించుంటే మేము అదే కొలతలతో చేసుకున్నాం కదా అన్నందుకు ఈరోజు నేను ఇంకొక కేజీ చేసి మీకు చూపిస్తున్నానండి. ఇవి ఈరోజు కూడా ఆరాలండి. నిన్న ఆల్రెడీ ఏంచి చూసినామండి, చాలా బాగా వచ్చేసినాయి. 1 కేజీ నిన్న నేను వేసిన 4 గ్లాసెస్కి ఇన్ని అవుతాయండి, ఇన్ని అవుతాయి
ఎన్ని గ్లాసులు ఇవి?
ఈ 4 గ్లాసెస్.
మేలే.
ఒక 3 టైమ్స్ వేసుకున్నామంటే ఒక సంవత్సరం అంతా వచ్చేస్తాయండి. ఒక 3 కేజీలు 4 కేజీలు వేసేసుకుంటే మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటాయండి. మార్కెట్లో కొనాల్సిన పని ఉండదు మనకి. ఇలా పొంగాలండి వాటరు. ఇలా పొంగిన తర్వాత మీరు కొద్దిగా సాల్ట్ కొద్దిగా చేతులు వేసుకొని చూస్తే తెలిసిపోతుందండి ఉప్పు. మీకు కొద్దిగా ఉప్పుగానే ఉండాలండి నీళ్ళు. మా తెడ్డు బ్రహ్మాండంగా ఉందండి. ఇప్పుడు ఇది కలిపేసుకొని గడ్డ కట్టకుండా దీంట్లో తిప్పాలండి. నేను ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసుకుంటానండి. వేసుకొని ఇది నేను దీంట్లోకి వేస్తా, తిప్పేస్తాను. కరెక్ట్గా సరిపోతుందండి, కరెక్ట్గా ఉడుకుద్ది. దీన్ని మనం బాగా తిప్పుతూనే ఉండాలండి, గడ్డ గడ్డ కట్టకుండా. దీన్ని ఇలా తిప్పుతూనే ఉండాలి, గడ్డ కట్టనికూడదు. కొంచెం సిమ్ములోనే పెట్టుకొని తిప్పుతా అంటే ఈ పిండి ఎంత ఉడుకుతుంది చూడండి, అంత బాగా వస్తాయి మనకు వడియాలు. ఇది బాగా ఉడకాలండి, ఇట్లా తిప్పుతూనే ఉండాలి. గడ్డ ఎక్కడ లేదు చూడండి. ఉడికేటప్పుడు కొద్దిగా గడ్డ లెక్క వస్తుంది, మనం దాన్ని గడ్డ రాకుండా తిప్పుతూనే ఉండాలి. ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పిండి గడ్డ కట్టకుండా ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలండి మనము. బాగా ఈ పిండి ఉడికే దాంట్లోనే ఉందండి, పిండి బాగా ఉడకాల. ఇట్లా గడ్డ కట్టకుండా మనము తిప్పుతూనే ఉండాలి. దీన్ని కింద అడగంటకూడదండి, ఏం అడగంటలేదు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇట్లా ఇది బాగా కొద్దిగా సిమ్ములోనే పెట్టాలండి. ఒక 10 మినిట్స్ పెడితే బాగా ఉమ్మగిలుతుందండి ఇది. అప్పుడు కరెక్ట్గా అవుతుంది మనకి. ఎండాకాలం కదండి, ఎండాకాలం మనం ఎప్పుడైనా వడియాలు వేసి నిల్వ పెట్టుకోవాలా. సంవత్సరం అంతా ఉంటాయి మనకి. బయట తెచ్చుకొని తినేటి అస్సలు బాగుండవండి. వాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో, మనకి యా డస్టులు ఆరేస్తారో అవన్నీ తెలియదు. మనం నీట్గా మన ఇంట్లోనే మనం నీట్గా చేసుకోవచ్చు. మీరు 4 గ్లాసులు కాకుండా ఒక్క గ్లాసు ట్రై చేసి చూడండి, మీకు కరెక్ట్గా వస్తుంది. తర్వాత నెక్స్ట్ డే 2 గ్లాసెస్ చేసుకోండి, ఈజీగా కూడా ఉంటుందండి కొద్ది కొద్దిగా వేసుకునేకి. మేము ఇంతకుముందు అయితే అండి ఒకటేసారి 5 కేజీలు 6 కేజీలు వేస్తున్నాండి నేను మిద్దె మీద. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ అయింది కదండి, మాకు మిద్దె మీద ఎక్కువ ప్లేస్ ఉండదు, అందుకని అది రౌండ్ టేబుల్ ఉంది కదండి, టేబుల్ మీద 4 గ్లాసెస్ అండి సరిపోయేది. 1 కేజీ మీద పడుతుంది. అందుకని నేను కేజీ కేజీ ఒక 3 డేస్ చేసేసుకుంటే మాకు సరిపోతాయండి. ఇది ఇట్లా బాగా తిప్పుతూనే ఉండాలండి.
చూడండి ఎంత బాగా తెల్లగా ఎంత బాగుందో. చాలా ఈజీ అండి, చాలా మందికి చేసుకుంటే తెలియదు అంతే ఎట్లా చేసుకోవాలనేది. ఇది ఇట్లానే ఒక 5 మినిట్స్ పెడితే మళ్ళీ బాగా మగ్గుద్దండి. బాగా ఉడికిందండి పిండి. ఇంకా కొద్దిగా ఒక 5 మినిట్స్ పెడదాం. చూడండి పిండి ఉడికేటప్పుడు కింద ఆవిరికి పైకి టప్ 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 అనే బబుల్స్ వస్తున్నాయండి. కొద్దిగా జాగ్రత్త అండి గ్యాస్ దగ్గర, అది మీదికి చిట్లుతుంది కూడా టప్ టప్ అని. కొద్దిగా దూరం ఉండే తిప్పుకోవాలండి మనం ఇట్లా.
అంటే చేతులు కాలే ప్రమాదం ఉంది.
అదిగో ఇట్లా సౌండ్ వస్తుంది చూడండి, అది టప్ అని పక్కకు వస్తుంది. అదో ఇట్లా ఇట్లా అట్లా ఆవిరిపోతూ ఉంటుందండి.
ఇట్లా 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 ఆవిరిపోతుంది.
అప్పుడు ఈ సైడ్ ఏమన్నా వస్తే మన ఫేస్కు తగిలేది ఉంటుంది. కొంచెం దూరం నుంచి తిప్పుకోవాలండి మనం. ఇలా అయిపోవాలండి పిండి. చూడండి పర్ఫెక్ట్గా అయింది. ఇట్లా అంటే మనకి కరెక్ట్గా చూడండి ఇప్పుడు మనకు పిండి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని మిద్దె మీదకి తీసుకొని పోయి మీకు ఎట్లా వేయాలో ఈజీ ప్రాసెస్ చూపిస్తానండి మీకు వడియాలు వేసేది కూడా. చూడండి ఒక చీర తీసుకొని దీన్ని వాటర్లో అద్ది నేను టేబుల్ మీద వేసినాను, డైనింగ్ టేబుల్ మీద.
గట్టిగా చెప్పు.
మాకు కింద వేసుకున్న డస్ట్ అండి, ఎక్కడ వేసుకున్నా మాకేం ప్లస్ పాయింట్ అంటే ఈ రౌండ్ టేబుల్ ఉంది కదా, దీని మీద నీట్గా ఉంటుంది, ఏం చెత్త పడదు, దుమ్ము పడదు, నీట్గా ఉంటుందండి. మనం బట్ట తడుపుకొని టేబుల్ మీద వేసుకోవాలండి. అందుకని నేను 4 గ్లాసెస్ వేసుకుండేది, టేబుల్ వరకు కరెక్ట్గా నాకు సరిపోతుంది. నేను ఇప్పుడు మీకు అది కవర్లో వేసి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా పిండులు పెట్టుకున్నానండి గాలికి ఎగరకుండా. ఇప్పుడు మనము వడియాలు వేసేకి అవి తీసుకుంటాం కదండి, ఇట్లా ఏమంటారు దాన్ని, వడియాలు వేసేటివి మిషన్స్. దాంట్లో కాకుండా ప్లాస్టిక్ కవర్లు అండి, ఆయిల్ కవర్స్ ఉంటాయి కదండి, ఆయిల్ కవరు బాగా కట్ చేసి చిన్న హోల్ పెట్టుకోవాలండి సైడ్కి. ఇలా కవర్ తీసుకొని ఇలా సైడ్కి చిన్న హోల్ పెట్టుకోవాలండి. పెట్టుకొని దీని లోపల మనం పిండి వేసి చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుందండి. అవి బిళ్ళలు మార్చుకుంటా తీసుకుంటా చాలా టైం పడుతుందండి. దీంట్లో చాలా ఈజీగా ఉంటుందండి. మీకు వేసి చూపిస్తానండి నేను. చూడండి ఇలా కవర్లోకి వేసుకున్నాం కదండి, కొద్దిగా హీట్ ఉంటుందండి, పట్టుకొని చిన్నగా వేసేసుకోవాలండి బాగా నీట్గా, చాలా బాగా వస్తాయండి. చూడండి నేను చేసే విధంగా మీరు ఇలా చేయాలి. మీకు ఒకవేళ హీట్ అనిపిస్తుంది ఒక క్లాత్తో పట్టుకొని చేయండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా వడియాలు. మీకు అన్నీ వేసినాక నేను చూపిస్తానండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కవర్లో, కరెక్ట్గా వస్తాయండి. ఇలా మనం తిప్పుకుంటే బాగుంటుంది. అది అట్లా దాంట్లో వేసుకొని తీసుకొని బిల్లలు మార్చుకొని తలనొప్పి అండి. ఇట్లా చాలా ఈజీగా ఉంటుందండి. ఎలా ఎట్లయినా మనం ఆయిల్ తెచ్చుకుంటాం, ఆయిల్ ప్యాకెట్స్ ఇంట్లో ఉంటాయి.
మీకు అన్నీ వేసినాక చూపిస్తానండి నేను. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ 1 కేజీ పావు అది 4 గ్లాసెస్ మాకు కరెక్ట్ టేబుల్ కరెక్ట్గా అవుతాయండి. అందుకే అంతే వేసుకున్నాను. ఎంత బాగా వచ్చినాయి కదండి. మీకు పొద్దున కూడా నేను చూపించినా కదండి ఇంతకుముందు వడియాలు ఎన్ని అయినాయో. ఇది మీకు ఈవినింగ్ తీసేటప్పుడు అండి, ఇది ఆరిన తర్వాత ఇట్లా డైరెక్ట్ తీస్తే రాకపోవచ్చు. కొంచెం తిప్పేసేసి బ్యాక్ సైడ్ కొద్దిగా వాటర్ చల్లినామంటే ఓ 5 మినిట్స్కి ఆటోమేటిక్గా అన్నీ అవే వచ్చేస్తాయి. దాన్ని పెట్టేసి మళ్ళీ ఒక రోజు మనము ఎండలో పెట్టుకుంటే అయిపోతుంది ప్లేట్లలో వేసుకొని. సరేనా ఫ్రెండ్స్? ఈజీ మెథడ్లో ఈజీ ప్రాసెసింగ్లో మీకు చూపించినాను కదా. చూడండి ముత్యాల్లాగా ఎంత బాగున్నాయో వడియాలు.
ఎవరు వేసింది ఇంత బాగా?
మా హస్బెండ్ వేసినారండి. కొన్ని నేను వేసిన, నేను కూర్చొని పిండి పెట్టిస్తుంటే తను వేసిండు. నిన్న కూడా తనే వేసిండండి.
మ్మ్.
సరేనా ఫ్రెండ్స్, నా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు వడియాలు చేసి ఒక్క గ్లాస్తో ట్రై చేయండి, ఇదే కొలతతోటి పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.